Hello నమస్తే, welcome to my channel Nalini's World. నేను మీ నళినిని. ఈరోజు అయితే స్పెషల్ ఏంటంటే ఎండు చేపల కర్రీ, అదే అండి నత్తల కర్రీ అనమాట. సో ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి నూకుడుగానన్నా లేకపోతే కడాయినైనా పెట్టేసుకొని ఈ ఎండు చేపలను అన్నీ కూడా అందులో వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఈవెన్గా ఫ్రై అయ్యి ఇందులో ఉన్న స్మెల్ మొత్తం పోతుందన్నమాట. సో ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని దీని తలనైతే తీసేసేయాలన్నమాట. హెడ్ రిమూవ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. దీనికైతే మా మా బాబు మా పక్కన అమ్మాయి అయితే హెల్ప్ చేసింది. నేను ఈ కర్రీ చేయడం ఫస్ట్ టైం అనమాట. నేను ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదు. మా ఆయనకైతే చాలా ఇష్టం, మా చందుకైతే. ఇంకా అందుకనే మా పక్కనింటి అమ్మాయి దగ్గర అయితే ఇది నేర్చుకున్నాను. సో తను కూడా నాకు నేర్పించింది అనమాట. ఇందులో కొన్ని నీళ్ళు పోసుకొని అయితే ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా కడుక్కోవాలన్నమాట. ఇందులో మట్టి కానీ దుమ్ము కానీ ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. ఇట్లా కడుక్కొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇందాక మనం కొద్దిసేపు అయితే నీళ్ళు వేడి చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఆ నీళ్ళని అయితే ఇందులో పోసేసుకోవాలా. ఒక ఐదు పది నిమిషాలు వేడి చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ నీళ్ళు ఇందులో పోసేసి కాసేపు పక్కకు పెడితే ఏం కాదు, ఇంకింత ఏమైనా దుమ్ము ఉంటే అది కూడా పోతుంది అనమాట. ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అయితే ఒక కడాయిని అయితే పెట్టుకొని మనకు కావాల్సినంత నూనెనైతే పోసుకున్నాను. అంటే ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె అయితే ఉంటుంది అనమాట. ఇంకా అందులో కొద్దిగంత ఆవాలు వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా. ఇక కొద్దిగంత రెండు రెమ్మలంత కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకుంటే కూర కమ్మగా అవుతుంది, మంచిగా అవుతుంది. ఇందులో మంచిగా అప్పుడే నూరుకున్న అల్లం పేస్ట్ కూడా వేసిన అనమాట. ఇట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా చిన్న చిన్నగా ఉల్లిగడ్డలు కోసుకుంటే కూడా మంచిగా ఏగుతాయి అనమాట. ఉల్లిగడ్డలు ఒక రెండు మూడు ఉంటాయి ఉల్లిగడ్డలు, అంతకుమించి ఏముండవు. మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకుంటే అయితే సరిపోతుంది. ఇంకా రెండు టమాటాలను కూడా మంచిగా ఎర్రగా ఉన్న టమాటాలను కూడా చిన్న చిన్న కట్ చేసి వేసిన. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుంది అంటే అంత మంచిగా ఉడుకుతుంది. అందులో గింత అంత పసుపు వేసిన, అంటే ఒక టీ స్పూన్ అంత వేసిన, అంతకుమించి అయితే ఎక్కువ వేసుకోవద్దు. ఒకసారి మంచిగా ఇట్లా గోలించుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకొని పెట్టేసుకుంటే నీరు ఊరుతుంది. చూడు ఎంత మంచిగా ఊరింది కదా. ఇందులో నీళ్ళైతే పోయలే నేనైతే ఒక్క చుక్క కూడా. ఇక మంచిగా ఇట్లా గోలించుకొని అయితే పెట్టుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ అంత ధనియా పొడి, ఒక టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోవద్దంటారు కదా, అదే ఎండు చేపకే ఉప్పు ఉంటుంది, ఎక్కువ వేసుకోవద్దంటారు కదా, అందుకే మనకు ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇక మొత్తం ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని అయితే పెట్టుకుంటే ఆయిల్ అయితే మంచిగా ఊరుతుంది. కొద్ది నీళ్ళు పోసుకుంటే ఏంటంటే అడగంటకుంటూ ఉంటుంది జర అనేసి కొద్దిగా పోసిన అనమాట. ఇక అప్పటిలోపటి ఈ చేపలను అయితే నీళ్ళ నుంచి తీసేసి చిన్న ఫ్రై ప్యాన్ అయితే తీసేసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని ఒక రెండు స్పూన్లంతా పోసుకుంటే సరిపోతుంది అనమాట. అందులో మనము ఈ చేపల్ని కొద్దిసేపు వేయించుకుంటే ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఎండు చేపలను మంచిగా నూనెలో వేయించుకొని ఈ కూరలు వేసుకొని తింటే బాగుంటుందని అందరూ అంటుంటారు కదా, సో అట్లనే చేద్దాం వాళ్ళు చెప్పినట్టుగానే అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. ఇక మంచిగా ఈ కూర కూడా దగ్గర పడ్డది కదా, ఒకసారి ఇట్లా కలుపుకొని ఇందాక మనం పక్కకు మంచిగా వేపుకొని పెట్టుకున్నాం కదా, ఇక చేపలన్నీ ఇందులో వేసేద్దాం. చూడు ఎన్నైనా చూడు మొత్తం అన్నీ అయినాయి కదా, అన్ని గణం చేస్తే గంతే. ఏదైనా నానబెట్టి ఉడకబెట్టి అన్నీ చేస్తే మరి ఏమైతే గట్లనే అవుతాయి. ఇక మొత్తం కూడా ఒకసారి వేసుకొని ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. చూడు ఎంత బాగా అయింది కదా కర్రీ కూడా, చూస్తుంటే మంచిగా కొడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please do subscribe my channel. Bye.